మన ముందుకు వస్తుంది. ఒక డిఫరెంట్ కంటెంట్, ఒక మంచి కథ, ఒక చిన్న కథగా వస్తే దాన్ని మరింత పెద్ద కథగా మలిచి వారి పేరును అందించి విశ్వదేవ్ భాగ్యరాజ గారిని కూడా చూడడానికి దక్కింది ఒక షాట్లో. చాలా ఇయర్స్ తర్వాత ఆయన్ని చూశాను అనిపించింది నాకు. యాక్టర్స్తో ఈ చిత్రం మనందరినీ పలకరించడానికి 15th ఆగస్ట్న. సో ఇలా చేశారు అంటే డెఫినెట్గా Suresh productions and Rana Daggubati present. Of course మంచి రోల్స్లో ఆయన్ని చూస్తూ ఉంటాం. అలాగే మంచి సినిమాని మన ముందు. ఓకే, కొంచెం దగ్గరగా. It's like a family, complete family photo. Exactly, అసలు కూర్చునే స్పేస్ కూడా ఇవ్వట్లేదు మేము. Super talented actress Nivetha Thomas here. Welcome Nivetha. Yeah, one photo op. Okay, super.
నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన నందు అన్నకి, సజీవ్ అన్నకి thank you. ఎక్కడున్నారు? అక్కడ ఉన్నారు.
ఓకే, ఇక్కడ అక్కకు కూడా thanks చెప్పి ఆ తర్వాత ఇంకో అక్కకు మైక్ ఇస్తే సరిపోతుంది అంతే.
Thank you all 35 team and congratulations.
Oh, thank you, thank you so much.
అందరికీ నమస్తే, నా పేరు అరుణ్ దేవ్. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన సజీవ్ బాబు, వంశీ అంకుల్ సైలెంట్.
మర్చిపోయాడు.
సజీవ్ బాబాయ్కి, నందు సార్కి అండ్ రాణా సార్కి ఆల్సో చాలా thanks. So 3 years నుంచి ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నాం. సో ఫైనలీ ఆగస్ట్ 15 రిలీజ్ అవుతుంది. మేము ఎదురు చూస్తున్నాం. సో అందరికీ చాలా thanks and congratulations and thank you for 35 team.
Height ఇంతే ఉంది.
అనన్య. సో ఇది నా ఫస్ట్ మూవీ. నందు అన్నకి, సజీవ్ అన్నకి ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks చెప్తాను.
వాళ్ళందరూ ఏడీస్ అనమాట. ఫస్ట్ వాళ్ళకే ఉంటుంది అదే. I know. Thank you.
Okay, hello everyone, thank you for coming. So చాలా అందంగా ఉంది ఈరోజు టీజర్ రిలీజ్ చేసినందుకు. So I definitely thank Rana for presenting the film. So ఈ సినిమా ఈ స్టేజ్ నుంచి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళేది I'm expecting Suresh గారు అండ్ రానా గారు. ఆ milestone will be next level. So చిన్న సినిమా చిన్న సినిమా అంటాం కానీ చిన్న సినిమా కాదండి, చాలా పెద్ద సినిమా. అసలు చిన్న కథ కాదు, చాలా పెద్ద కథ. మీరు సినిమా చూస్తే మీకు అర్థమవుద్ది what you gonna experience it. And one thing I can guarantee you saying once you watch the film is it's an about an experience. Yeah, ఇది ఎలా చెప్పాలి అంటే ఒక మంచి అనుభూతిని ఇస్తుంది అనేది గ్యారంటీగా చెప్పగలుగుతాను. మీరు సినిమా బయటికి వెళ్ళిన తర్వాత చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యే కథ. Particularly I would say every family has to watch it, every mother has to watch it, every kid has to watch this film. And I would definitely thank the opportunity which I got this produce చేసేదానికి. I think I can say I'm very lucky that I produce this film. This would be a milestone for my journey. And ఇంకా I would definitely should thank Nivetha. అసలు మా అమ్మని చూసినట్టే ఉంటుంది సినిమాలో చూసినప్పుడు. నేను మా అమ్మనే గుర్తు చేసుకున్నాను నివేదని చూసినప్పుడు. Very relatable character. As a ఫ్యామిలీగా కూడా Vishwa as a father, Nivetha as a mother, పిల్లలు అసలు ఎవ్రీ వన్ will relate. అంతే, ఇంకా మన కథ అని అనిపించే కథ. సో ఇంకా this film is with you guys. ఇంకా మీ చేతిలో పెడుతున్నాము మా ఫ్యామిలీని. సో మీరే మా ఫ్యామిలీని నెక్స్ట్ లెవెల్కి ఇంకా ఎక్కడికి ఏ రేంజ్లో తీసుకెళ్తారో మీ ఇష్టం. So I'm hoping this you guys take this positive. Thank you so much.
Thank you Srujan, thank you so much. ఇలానే మీరు సృజనాత్మకత్వం కోరుకుంటున్నాం.
హాయ్ అండి, thank you for coming. అందరికి అంత ఇంగ్లీష్ కూడా రాదు యాక్చువల్లీ. 35 చిన్న కథ కాదు.
It's been long journey అండి మా అందరిది. వాడు చెప్పాడు కదా, వాడు అరుణ్ అనుకుని 3 ఏళ్ళు బట్టి వాడిని ట్రైన్ చేస్తున్నాం. ఓకే, ఇదిగో మైకులు కూడా అలవాట్లేవు. So anyway, thanks for the whole team. Nivetha, ఈ రానా గారికి కూడా ముందు నుంచి తెలుసండి, వాడి కోసం మీరు ఆయన్ని అడగాలి. So yeah, thanks for the whole team, నా direction team, Niketh, Vivek and the whole crew, Vishwa and the all artist. పెద్ద సినిమా, ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఈవెంట్స్లో చాలా మాట్లాడదామండి. టీజర్ లాగే చిన్నగా. Thank you for coming and thanks everybody.
Thank you. చేద్దామా మీ నాన్నకి, సినిమాలో నాన్నకి? <laughs> Okay, Vishwadev will speak now.
వాడు ఇన్స్టాగ్రామ్లో కూడా నాన్న అని పిలుస్తూ ఉంటాడు నన్ను. ముందుగా రానా గారికి I feel very happy and blessed to be standing here with you for this film. And ఇలాగే ఇంకా ఎన్నో సినిమాలు ఎంతో లాంగ్ జర్నీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ అబౌట్ 35 చాలా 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 చెప్పాల్సిన చాలా ఎక్కువ ఉంటుంది. For now I'll just say this is that film that everybody have been waiting for for the longest time. It is that film that warms your heart. I feel ఈ సినిమా కోసం ఇంకా ఒక్కొక్క కాంటెంట్ వస్తుంటే మీకే అర్థమవుతుంది. And very lucky to be working with an actress like Nivetha, who's phenomenal at what she does, and Srujan గారికి, సిద్ధార్థ రాళ్ళపల్లికి, for everybody who made this possible, thank you so much. This is just a start and I'm sure we gonna rock.
Vishwa, wish you good luck. And generally అంటున్నాం యాక్టర్స్కి మైండ్ఫుల్గా అనిపిస్తుంది, ఎస్పెషల్లీ నా కొడుకు నాకు కావాలి అన్న ఎక్స్ప్రెషన్ నిజంగా అది చాలా మందికి కనెక్ట్ అవుతుంది ఇలా. So yes, Nivetha will speak now.
Thank you so much, very kind. అందరికీ నాకు నా కెరియర్లో జరిగిన మంచి అన్నీ రామనాయుడు చుట్టే ఉంది. <laughs> బ్రోచే కూడా ఇక్కడే జరిగింది. అండ్ నాకు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మొదటి పరిచయం వాజ్ రానా. అండ్ రానా ఎంత అవుట్ సైడర్ అనే పదం నేను యూజ్ చేయను, కానీ ఎంత కొత్త యాక్టర్ అయినా యాక్ట్రెస్ అయినా, ఎంత ఎక్స్పీరియన్స్డ్ యాక్టర్ అయినా యాక్ట్రెస్ అయినా, ఎంత పెద్ద ఫిల్మ్ అయినా, ఇన్ టర్మ్స్ ఆఫ్ బడ్జెట్ చెప్తున్నాను, ఇన్ టర్మ్స్ ఆఫ్ కాంటెంట్ కాదు, ఎంత పెద్ద సినిమా అయినా చిన్న సినిమా అయినా, it doesn't matter. Rana support has always been the same for every type of film, for every technician, for every actor. And అది for that to continue with 35, which is నా జీవితంలో నా మోస్ట్ స్పెషల్ ఫిల్మ్. ఎందుకో తెలీదు, నేను I think ట్విట్టర్లో ఈ మన టీజర్ వస్తుందని చెప్పి పోస్ట్ పెట్టిన తర్వాత ఫస్ట్ అందరు అనుకున్నది నేను పెళ్లి చేసుకోపోతున్నా, పెళ్ళి అయిపోతుంది అని. నాకు మా అమ్మ పంపించారనమాట articles. I was like, ఓ అవునా, మీరు ఎప్పుడు చూసారా అబ్బాయిని నాకు తెలియకుండా అని నేను అడిగాను. But I thought I should roll with that. నాకు పెళ్ళి అయింది, ఇదే నా హస్బెండ్, ఇదే నా పిల్లలు ఇద్దరు. పెద్దోడి పేరు అరుణ్, చిన్నోడి పేరు వరుణ్. ఇది ఏంటండి, పర్లేదండి, ఆగస్ట్ 15 దాకా ఈ న్యూస్ అలా వెళ్తూ ఉంటే నాకు అసలు ప్రాబ్లమే లేదు. Because teaser చూసిన తర్వాత మీకు కూడా అలా అనిపిస్తే అది నాకు సంతోషం. ఎందుకంటే ఇప్పుడు దాకా చేసిన రోల్స్లో the most different role is of playing a mother. Because అమ్మతో అంటే అమ్మని చూసి పెరిగాను, కానీ I've never been married or been a mother. So ఈ ఫిల్మ్లో that was a challenge and I thought I should see if ఆ ఒక ఫీలింగ్ వస్తుందా అనేది. అండ్ చాలా చాలా ఎక్కువ మాట్లాడాలి ఫిల్మ్ గురించి, దానికి చాలా టైం ఉంది. బట్ ఈ టీజర్తో we just wanted to introduce the world of 35 to you. 35 అనే ప్రపంచం, ఆ ఫీలింగ్ మీకు ఎలాంటి ఫీలింగ్ మీకు కలిగింది అనేది తెలుసుకోవాలని చాలా చాలా ఎదురు చూస్తున్నాను. అండ్ ఇక్కడ ఉన్న అందరూ, విశ్వ, the kids, everybody, ఈ పిల్లలిద్దరూ they've never called me Nivetha or ma'am or అక్క or anything. Through the course of the entire shoot నన్ను అమ్మానే పిలిచారు. And I really felt happy about that, because even during the course of filming ఆ ఒక థాట్ అసలు it didn't go out at all. And ఇలాంటి స్టోరీస్ రావడం, తెలుగులో రావడం, అది రానా బ్యాక్ చేయడం, it is a blessing. Because ఒక్కొక్క కాంటెంట్ మీరు చూస్తున్నప్పుడు మీకు కూడా అలాగే అనిపిస్తుందనే నమ్మకం నాకుంది. అండ్ నందుకి thanks చెప్పాలి, బట్ నేను చెప్తా మెల్లమెల్లగా ఒక్కొక్కరికి నేను చెప్తాను. And thank you all for coming and thank you for your patience. Teaser నచ్చిందా? ఓకే, thank you అండి.
Thank you Nivetha, thank you so much. And wish good luck. నా రాణా గారిని మాట్లాడాల్సిందిగా.
5 డైరెక్ట్ నేను సినిమా గురించి మాట్లాడతాను. నేను స్కూల్లో ఉన్నప్పుడు 35 అనేది ఒక పెద్ద పర్వతం లాంటిదండి నాకు. అండ్ అది మ్యాథ్స్లో 35 అన్నది, ఆ 35 వచ్చుంటే నేను 10th pass అయ్యేవాడిని. అండ్ నందు ఈ కథ చెప్తున్న ప్రతిసారి నాకు మా అమ్మ గుర్తొచ్చేది, నేను గుర్తొచ్చేవాడిని. అసలు మా అమ్మ స్ట్రగుల్ సహా ఇంత స్ట్రగుల్ అయిందా మా మదర్ అని నేను నిజంగా ఈ కథ తర్వాతే I went back and told my mother this story, and it was like our life. And I know ఇది నా లైఫే కాదు, చాలామంది లైఫ్ ఇలా ఉంటుంది. అంటే ఒక పిల్లోడికి లెక్కలు రాకపోతే ఆ లెక్కలు నేర్పించడానికి ఎంత కష్టమో. And I thought everyone will relate to a story like this. అది చూడండి, అందరూ నవ్వుతున్నారు. 35 రావడం చాలా పెద్ద కష్టం అనుకున్నది ఎంతమంది అండి ఇక్కడ? అది wow, thank you.
So ఇది మనందరి కథ బేసిక్గా. It's like reliving your childhood. And ఇప్పుడు at time like this where there is so much commercial cinema, so much loudness, so much song and dance, చాలా తక్కువగా pure with the heart stories వస్తాయి. And I think at Suresh Productions we will do anything to take these stories forward, because సినిమాలో ప్యూరెస్ట్ ఇక్కడే ఉంటారు. And there you go, this is a representation of all of them. Let me talk first this man Vishwa. First time when I met him, he came with Pareshan అని ఒక సినిమాతో వచ్చారు. అండ్ then alternative సినిమాలు అంటే ఒక కథ నచ్చితే అసలు ఎక్కడి నుంచి beg, borrow, steal, somehow shoot it to make a film. That independent spirit he has. Doesn't matter if he's an actor, if he's a producer, if he's an assistant, he'll get the job done. So kudos to you, man. And anything that you're up to, I'll be a part. That's without saying. ఈరోజు యాక్టర్స్ అనేవాళ్ళు they're so busy, they're tight with dates, they only give some time for each film. It's hard to get a full story done properly. And in that Nivetha is really an exception. ఒక కథ నచ్చితే ఆ కథతోనే ఉంటుంది, ఆ కథతో ట్రావెల్ అవుతూ ఉంటుంది, ఎన్నిసార్లు రీషూట్ చేయాలన్నా చేస్తుంది. Whatever you need to get done to make this a beautiful product, I think you're always there. So thank you, thank you for being part of 35, and it's a great film because of you. Nandu ముందు మాట్లాడేటప్పుడు వెనకాల దర్శి ఉన్నాడు. బాస్ నువ్వు స్టైలింగ్ ఎలా చేసావు అని, అతను మా మ్యాథ్స్ టీచర్లానే ఉన్నాడు గురు. ఆ కళ్ళజోళ్ళు, మాట్లాడే విధం, నాకు నువ్వు కథ చెప్పినప్పుడు అది అనిపించలేదు, కానీ చూసిన వెంటనే బాస్ ఈడే, ఇదే ఇదే నా టార్చర్ అంతా ఇక్కడే ఉందని it was so clear. And Darshi is a fantastic actor and he'll be great in the film too. Nandu, very very pure soul. And the kid that you see is actually Nandu growing up in some ways or the other. So, and I just hope you make many, many awesome films, man. All the best to you. The kids, congrats. అందరికి డెబ్యూలా నువ్వు చాలా సినిమా, నువ్వు నీది debut, yours first film. All the best to you. And నువ్వు చాలా సినిమాలు చేసావా? Second, okay, good luck man, and good luck to you guys. And Srujan, let me talk about boss. ఈయనంత కాన్ఫిడెన్స్ ఒక మనిషికి ఉంటే అసలు ఎనీథింగ్, అసలు unbelievable, the most confident human being I've seen. He's I think produced about 4 or 5 films already, and then he quit his job in the US. అందుకే తెలుగు కొంచెం స్లోగా మాట్లాడుతున్నాడు, బట్ ఆ జాబ్ వదిలేసి he's come here to make movies. And in a time where ఒక యాక్టర్ వెనకాలో, ఒక పెద్ద డైరెక్టర్ వెనకాలో వెళ్ళి సినిమాలు చేసే టైంలో he's just holding on to stories and interesting stories. And I think people like you have to be protected. So congrats and all the best you guys. And I'm very very happy that there was a date like August 15th, which is such a beautiful date that's open for a film like this. So it's a great film. August 15th, it's out. I hope you like it, enjoy it. And ఇక్కడ మీ అందరు చాలా part of your childhood is in this film. So go watch it and enjoy it. Thank you.
Thank you Rana garu, thank you so much. So cinema వచ్చాక సినిమా గురించి డెఫినెట్గా మాట్లాడుకుంటారు, కానీ సినిమా రాకముందే దానికి
చూసి వావ్ అన్న క్యాండిడేట్ తప్పితే.
Okay, so thank you so much Rana garu for backing this film, and thank you so much for coming and gracing this event and launching teaser. So thank you once again Rana గారికి. So yes, we have a Q&A session అండి with team. I request media people please stay back. Rana garu మాత్రమే బయలుదేరుతారు. And once again thank you so much Rana garu. Yeah.